Reddy మరొక్కసారి నేను దళిత వ్యతిరేకిని అని నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఏ ఎం సత్యవర్ధన్ అనే అతను ఎస్సీ, అతన్ని కిడ్నాప్ చేసి హైదరాబాద్ తీసుకెళ్ళి నిర్బంధించి తప్పుడు సాక్ష్యం చెప్పించుకోవడానికి ఆ ఎవరైతే వంశీ ఉన్నాడో ఆయన ప్రయత్నించాడు. దాని మీద మళ్ళీ వాళ్ళు తిరిగి కేసు పెడితే ఆ కేసులో వంశీ గారు ఇప్పుడు విజయవాడ జైల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు నుంచి ఎవరైతే దళితుల్ని కిడ్నాప్ చేసి బెదిరించి గాయపరిచి చేసిన కేసులో అరెస్ట్ అయి ఉన్నాడో అతను పరామర్శించడానికి హుటాహుటిని బెంగళూరు నుంచి వచ్చాడు. అక్కడ ఆయన కలిశాడు. ఆయన కలిసి మేము దళితులకు వ్యతిరేకం, దళితులను చంపినా మేము పక్కన పెట్టుకుంటాం, దళితుల్ని ఏమి చేసినా మాకు సమ్మతమే అనే సంకేతాన్ని మళ్ళీ ఒక్కసారి ప్రజలకి ఆయన నిన్నే తెలియజేశాడు. నిన్న విశాఖపట్నం వచ్చాడు. విశాఖపట్నం వస్తే మేము అనుకున్నాం ఖచ్చితంగా కోడికత్తి శ్రేణికి ఈ రోజుతో విముక్తి కలుగుతుంది అనుకున్నాం. కానీ అతను నేను రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవడం ఆయన యొక్క దళిత పక్ష దళిత వ్యతిరేకాన్ని మరొకసారి నిరూపించుకున్నాడు. ఆయన్ని ఇంటికి వెళ్ళి మీరు వస్తారా, సాక్ష్యం చెప్తారా, లేకపోతే మీ ఇంటి దగ్గర నుంచి కథనం అనే రీతిలో ఒక కార్యక్రమాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తీసుకోబోతుంది. అది రేపు ఇరవై ఒకటో తారీఖు లోపులోనే మేము ఆయన ఇల్లును ముట్టడించి జనిపల్లి శ్రీనివాస్తో కలిసి అక్కడ కూర్చొని నువ్వు ఇరవై ఒకటిన కోర్టుకు వస్తావా లేదా మేము ఇక్కడ ఇరవై ఒకటిని కూడా మీకు ఇక్కడే కూర్చోమంటామని ఒక కార్యాచరణ తీసుకోబోతున్నాం. ఆయన వచ్చి సాక్ష్యం చెప్పే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు Pitta Varaprasad, Republican Party of India Ambedkar స్థాపించిన పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిని.
జగన్మోహన్ రెడ్డి గారి ఎయిర్పోర్ట్లో కోడికత్తి దాడి కేసు ఈరోజు కోర్టులో విచారణకు వచ్చింది. తిరిగి మళ్ళీ ఈ కేసుని అంటే ప్రధాన సాక్షి ఫిర్యాదుదారుడు జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాని కారణంగా విచారణ ప్రక్రియలో ఏమాత్రం అడుగు ముందు కదలకుండా జడ్జి గారు మళ్ళీ వచ్చే నెల ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేశారు. అయితే ఈ సందర్భంగా మీతో మేము చెప్పదలుచుకున్నది, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లోనే ఉన్నారు. నిన్న ఉదయం శ్రీకాకుళం వెళ్ళారు, సాయంత్రం మళ్ళీ తిరిగి బెంగళూరుకి వెళ్ళిపోయారు. సరే, ఆయన ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ప్రజా సమస్యల మీద, బడ్జెట్ సమావేశాల మీద కసరత్తు చేస్తున్నారా అంటే అదేమీ లేదు. జైలుకి వందల మందితో నేరస్తులని పరామర్శించడం కోసం జైలు యాత్ర చేస్తూ ఉన్నారు తప్ప న్యాయస్థానానికి మాత్రం రావటానికి ఆయన సుముఖంగా లేరు. ఇది కోర్టు ధిక్కరణ, న్యాయస్థానాలని చులకనగా చూడటంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ కేసులో మొదట నుండి మాకు ఉచిత న్యాయ సహాయం అందిస్తూ ఈ జనపల్లి శ్రీనివాసరావుకి అండదండగా అలాగే మాతో కలిసి పనిచేస్తున్నటువంటి మా న్యాయవాది సలీం గారు కూడా ఈవేళ ఈ కోర్టుకి హాజరు కాలేకపోయారు. ఎందుకంటే ఈయన మీద గత సంవత్సరం కాలంగా కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు మీడియా ఈ లోగోలు పెట్టి వెనక్కి తీస్తారు కదా, ఆయన మీద చాలా షరతులు ఉన్నాయి కోర్టులో, కోర్టు వారు మీడియాతో మాట్లాడకూడదని. దానికంటే ముఖ్యమైనది ప్రతి ఆదివారము ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఈయన పోయి సంతకం పెట్టాలి. మొన్న ఫిబ్రవరి ఎనిమిదో తారీఖుకి సంవత్సరం అయింది. సాధారణంగా ఇలాంటి షరతులు ఆరు నెలలకే ఎత్తివేయటం సహజం. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరై ఉన్నట్టయితే ఈ పాటికి మా మీద ఆ షరతులు ఎత్తివేయబడేవి. ఆయన కేవలం ఇలాంటి షరతులు ఎత్తివేయబడకూడదని, లేకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే రాజకీయ లబ్ధి పొందాలని ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా ఇతని మీద సుప్రీంకోర్టుకి హైకోర్టుకి ఆయన తిరుగుతున్నాడు తప్ప విశాఖపట్నం కోర్టుకి రావటం లేదు. ఈ నేపథ్యంలో సలీం గారు ఈయన మీద ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వారం వారం సంతకం పెట్టేటువంటి షరతును ఎత్తివేయాలని కోరటం కోసం హైకోర్టుకు వెళ్ళి ఉన్నారు. ఆ సమాచారం మాకు రెండు గంటలకెల్లా ఆ పిటిషన్ మీద ఏ సా ఏం జరుగుతుందనేది సమాచారం తెలియ వస్తుంది. ఆ తదుపరి మీకు తెలియజేస్తాం. ఈ కేసు సందర్భంగా మాతో పాటు మొదటి నుండి పనిచేస్తున్నటువంటి Republican Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి పిట్టా వరప్రసాద్ గారు సహాయకారిగా ఈవేళ ఈ కోర్టుకు వచ్చున్నారు. అలాగే శ్రీనివాస్ కూడా హాజరై ఉన్నారు.